భార్య గర్భంతో ఉన్నప్పుడు భర్త చేయకూడని పనులేంటో తెలుసా? భార్య గర్భంతో ఉందంటే చాలు భర్త ఎంతో సంతోషిస్తాడు. భర్తే కాదు, అతని తరపు వారు, ఆమె తరపు వారు కూడా ఎంతో సందడి చేస్తారు. ప్రధానంగా హిందువుల్లో అయితే శ్రీమంతం వంటి శుభకార్యాలు నిర్వహిస్తారు. భార్య గర్భం దాల్చిన తర్వాత భర్త కొన్ని పనులు చేయటం మంచిది కాదు అని మన పురాణాలు చెప్తున్నాయి. భార్య గర్భం దాల్చిన దగ్గర నుండి భర్త ఆమెను ఎంతో జాగ్రత్తగా, ప్రేమగా చూసుకోవాలి. భార్య గర్భిణీ సమయంలో తన భర్త ఎల్లప్పుడూ తనతోనే కలిసి ఉండాలని కోరుకుంటుంది. భర్త కూడా తన భార్యతోనే ఎక్కువ సమయం కేటాయిస్తే తల్లికి, పుట్టబోయే బిడ్డకు ఎంతో మంచిది. భార్య గర్భవతిగా ఉన్నప్పుడు తన కోర్కెలను తప్పకుండా భర్త తీర్చాలి. ఇలా చేయడం వల్ల కడుపులోని బిడ్డ ఎంతో ఆరోగ్యంగా పుడుతుంది. భార్య గర్భవతిగా ఉన్నప్పుడు కొన్ని చేయకూడని పనులు ఉంటాయి. అలా చేస్తే అరిష్టమని పురాణాలు చెబుతున్నాయి. ఈ క్రమంలో అలాంటి సమయంలో భర్తలు చేయకూడని ఆ పనులేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిది, భార్య గర్భంతో ఉన్నప్పుడు భర్త సముద్ర స్నానం చేయకూడదు. అలాగే చెట్లను కూడా నరకకూడదు. అలా చేస్తే పుట్టే బిడ్డకు అరిష్టం కలుగుతుందట. భార్యకు ఏడు నెలలు నిండిన తర్వాత భర్త అస్సలు క్షవరం అంటే గడ్డం చేయించుకోకూడదు. శ్మశానాలకు శవాలను తీసుకెళ్లే అంతిమ యాత్రలో శవాలను మొయ్యకూడదు. అలా చేస్తే అరిష్టం చుట్టుకుంటుందట. భార్య ప్రెగ్నెంట్ అయ్యాక భర్త తీర్థయాత్రలు, విదేశీ యాత్రలు చేయరాదు. అస్సలు ఆమెను విడిచి దూరంగా పోకూడదట. భార్య గర్భం దాల్చిన ఏడవ నెల మొదలైనప్పటి నుండి తీర్థయాత్రలకు వెళ్ళకూడదట. అలాగే పడవలను ఎక్కకూడదట. పర్వతారోహణము చేయకూడదు. యుద్ధము చేయడం మానేయాలి. ఇంటికి స్తంభ ముహూర్తము పెట్టించకూడదు. గృహప్రవేశం చేయకూడదు. వాస్తుకర్మ నిర్వహించరాదు. ఈ పనులకు దూరంగా ఉండడమే మంచిది. శవాన్ని అనుసరించి వెళ్ళరాదు. అంటే శవయాత్రలోనూ పాల్గొనరాదు. దీంతో పాటు ప్రేత కర్మలు చేయకూడదట.
ఇంకా ఉపశమనం, పిండదానం వంటి పనులు చేయకపోవడమే మంచిదంట. పైన చెప్పినవి భార్య గర్భంతో ఉన్నప్పుడు భర్త చేయకూడని పనులు. అలాగే చేయవలసిన పని ఒకటి ఉంది. అదేమిటంటే ఆ సమయంలో భార్య ఏది అడిగితే అది భర్త తెచ్చివ్వాలట. అలా చేస్తేనే ఆమె సంతోషంగా ఉండి తద్వారా పుట్టే బిడ్డ ఆరోగ్యంగా ఉంటుందట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్టివ్ని, ఇలాంటి మరిన్ని వీడియోస్ చేసేందుకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you for watching. Please like, share and subscribe.